మిత్రులకు శుభోదయం. మనం ఇప్పుడు నీతి శ్లోక రత్నావళి తొంభై మూడవ శ్లోకం చూస్తున్నాం. మన జీవితంలో మనకి నాలుగు విధాలైనటువంటి స్నేహితులు దొరుకుతారట. ఔరసం కృత సంబంధం తథా వంశక్రమాగతం రక్షితం వ్యసనేభ్యశ్చ మిత్రం జ్ఞేయం చతుర్విధం. నాలుగు విధాలైన స్నేహితులు మనకి ఉంటూ ఉంటారు. మిత్రం మిత్రుడనేవాడు, ఔరసం తన భార్య ఎందు పుట్టినవాడు, తన కుమారుడు, కృత సంబంధం చేయబడినటువంటి సంబంధం మూలంగా కలిగిన వాడు కూడా మనకి స్నేహితుడే అవుతాడు. అంటే భార్య వైపు నుంచి వచ్చినటువంటి బంధువులు, బావమరుదులు వాళ్ళు కూడా మనకి మిత్రులుగానే మెలుగుతూ ఉంటారు. తథా అదేవిధంగా వంశక్రమాగతం వంశానుగుణంగా అంటే వంశక్రమంగా మన తాతలు, తండ్రులు, వాళ్ళ యొక్క స్నేహితులు, వాళ్ళ యొక్క స్నేహితుల యొక్క కొడుకులు, ఆ విధంగా కూడా మనకి కొంతమంది మిత్రులు లభించే అవకాశం ఉందట. చ మరియు వ్యసనేభ్య కష్టాల నుంచి రక్షితం కాపాడబడిన కాపాడబడినవాడు కూడా, అంటే రక్ష కష్టాల నుంచి మనల్ని ఎవడైతే కాపాడతాడో అతను కూడా మనకి స్నేహితుడిగానే జీవితాంతం మనతో ఉంటాడు. చతుర్విధం నాలుగు విధాలుగా జ్ఞేయం తెలుసుకోవలసి ఉన్నది. ఔరసం కృత సంబంధం వంశక్రమాగతం రక్షితం వ్యసనేభ్యశ్చ. ఈ నాలుగు రకాలైనటువంటి స్నేహితులు మనకి జీవితంలో తారసపడుతూ ఉంటారు. వీళ్ళని మాత్రమే మనం మిత్రులుగా భావించాలి అని చెబుతోంది నీతి శ్లోక రత్నావళి. శుభం.